నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. Thank you. నా కూతురు అని కాదు కానీ ఈషారెడ్డి చాలా అంటే చాలా అంటే ప్రతి తల్లిదండ్రులకు ఉండవలసినటువంటి అమ్మాయి. ఎవరైనా తల్లిదండ్రులు ఇలాంటి అమ్మాయి కాబట్టి ఇలానే ఉండాలి కూతురు అంటే. దురదృష్టవశాత్తు ఇది జరిగింది. అండ్ తనలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే కాన్సన్ట్రేషన్ అండ్ పంక్చువాలిటీ. 7 కంటే 6:45కి రెడీ అయిపోతుంది అంతే, ఏ విషయంలో అయినా ఎందులో అయినా కూడా. And at the same time ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇస్తుంది. వాళ్ళు చిన్నవాళ్ళ, పెద్దవాళ్ళ, గొప్ప వాళ్ళ, చెడ్డవాళ్ళ, ఎనీథింగ్. ఇంట్లో చేసే పని వాళ్ళకి అంతే రెస్పెక్ట్ ఉంటుంది, స్కూల్లో టీచర్కి అయినా అంతే రెస్పెక్ట్ ఇస్తుంది. అది చాలా గొప్ప విషయం, నేను తల్లిగా గర్వించదగ్గ విషయం. అది వాళ్ళు తను ఎలా నేర్చుకుందో నాకు తెలియదు కానండి, తను నేర్చుకుంది అంతే. ప్లస్ ప్రతి ఒక్కరికి హెల్పింగ్. మీరు ఒక ముసలి వాళ్ళు అక్కడ కనిపిస్తే, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఇంట్లో షిఫ్ట్ చేసేటప్పుడు ఇల్లు సర్దించడం కోసం ఒక పెద్దవాడు పెట్టాను. కిచెన్ అంతా సర్దించమ్మా, నీ బుక్స్ చాలా బుక్స్ ఉంటాయి మెడిసిన్ అంటే, అవన్నీ సర్దించుకోమని చెప్పాను. తను ఏం చేసింది, ఈవినింగ్ వచ్చేసరికి పాప నాతో సర్దించుకోలేదమ్మా అని చెప్పింది. ఎందుకు సర్దించుకోలేదంటే, అమ్మమ్మ ఏజ్ ఉంది, నేను అవత నేను ఎలా పని చేయించుకుంటానమ్మా అంది. అని తనే సర్దుకుంది అన్ని. ఒక రోజు మొత్తం తన రూము తన అన్ని తనే సర్దుకుంది, కానీ ఇంకో పెద్ద ఆవిడతో పని చేయించలేదు. అంత రెస్పెక్ట్ ఇస్తుంది పెద్దవాళ్ళకి కానీ ఇంకో మనుషులకి అనేది. అది గొప్ప విషయం. ఇంకా నేను చెప్పాల్సి వచ్చింది ఏంటంటే, ఇక్కడ కట్టించడానికి ఇది మా ఊరు ఒకటి, నలుగురు పిల్లలకి ఉపయోగపడాలి. తన ఇన్స్పిరేషన్గా ఇంకో నలుగురు పిల్లలు బాగా చదువుకోవాలి. ఇందాక ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు ఎవరైనా ఈ స్కూల్ నుంచి మెడిసిన్ చదివితే, ముఖ్యంగా అమ్మాయిలకైతే నేను ఖచ్చితంగా హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఫ్రీగా వాళ్ళకి చదవడానికి నేను హెల్ప్ చేస్తాను. అండ్ ఇంకా వీలుంటే ఇంకా కొంచెం డెవలప్మెంట్ చేయడానికి ముందుకు వస్తాను. Thank you.
ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవనీయులు శాసనసభ్యులు మందుల సామేల్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఈ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చైర్పర్సన్ గారు, అదేవిధంగా కౌన్సిలర్లు, దీనికి ప్రధాన కారకురాలైనటువంటి విజయారెడ్డి గారికి, అదేవిధంగా మన బ్రదర్ సీతారాం, మేమిద్దరం క్లాస్మేట్లం చదువుకునేటప్పుడు.
సీతారాం కూడా అమెరికా నుంచి మేబీ ఈ కార్యక్రమం కోసం వచ్చినట్టున్నాడు. వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చారు. వారందరికీ కూడా మీ తరపున నా తరపున రామ్ కుమార్ రెడ్డి కుటుంబానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ నమస్కారాలు. వాస్తవానికి మేము కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నాం, ఇక్కడే ఆడుకున్నాం, ఇక్కడే కొట్లాడుకున్నాం, ఇక్కడే ఆట ఆడుకున్నాం. నా మిత్రుడు అక్కడ మల్లేస్తున్నాడు. కానీ రామ్ కుమార్ కూడా నాకు అత్యంత సన్నిహితుడు. వాడు నేను చిన్నప్పటి నుంచి ఒక్క దగ్గరే పెరిగాం. మా ఇళ్ళన్నీ కూడా మా కొండన్న ఇల్లు, మా ఇల్లు అంతా చుట్టుపక్కల ఉండి మేమందరం ఒక్క దగ్గరే పెరిగాం. దురదృష్టవశాత్తు వాడు మా మధ్య లేకపోవడం, దాని తదనంతరం ఇమీడియట్గా ఈషా కూడా మన మధ్య నుంచి వెళ్ళిపోవడం నిజంగా ఆ రోజు చాలా బాధేసింది అన్నమాట. మనందరం కూడా బాధపడ్డాం. తిరుమలగిరిలో కూడా అందరం బాధపడ్డాం, మేము అక్కడే ఉండి కూడా చాలా బాధపడ్డాం. ఏమైనా తన జ్ఞాపకాల కోసం, తనకు క్షమించండి, వేదిక మీద ఉన్నటువంటి మా గురువులు రాయమన్ గారికి, పద్మారెడ్డి గారికి కూడా నమస్కారం తెలియజేస్తూ, రాజయ్య గారు కూడా ఉన్నారు, మర్చిపోయాను, క్షమించండి. వారిని గుర్తు చేసుకోవడానికి నిజంగా సంకేపల్లి ఈషారెడ్డి డాక్టర్ అవుతుంది, డాక్టర్ సీట్ రాగానే రామ్ కుమార్ నాకు ఫోన్ చేసి, అరే డాడీ నా బిడ్డ డాక్టర్ అయిందిరా, నెల్లూరులో జాయిన్ అవుతుందని చాలా సంతోషంగా వచ్చి చెప్పినాడు. ఆ రోజు నాకు కూడా ఆనందం వేసింది. మా ఇంట్లో మా అమ్మాయి నా బిడ్డ డాక్టర్ అవుతుందని సంతోషపడ్డా. దురదృష్టవశాత్తు తన మధ్య మన మధ్య లేకపోవడం, తన జ్ఞాపకాలను మనం ఈరోజు నెమరు వేసుకోవడం, ఏదేమైనా ఈరోజు తన జ్ఞాపకార్థంగా తిరుమలగిరిలో ఎవ్వరూ చేయలేనటువంటి పని మా విజయారెడ్డి గారు చేయడం ఒకంత గర్వంగాను సంతోషంగాను ఉంది. ఒక ఈషారెడ్డిని గుర్తుపెట్టుకోవడమే కాదు, తన జ్ఞాపకాలను ఇక్కడికి వచ్చినప్పుడల్లా మా రామ్ కుమార్ కూడా మేము గుర్తు చేసుకోవడానికి ఒక అవకాశం కూడా వచ్చిందని నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి రామ్ కుమార్ రెడ్డితో, ఈ ఊర్లో చాలా మందికి ఉన్నాయి. అందుకే ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు విజయారెడ్డి గారిని అభినందిస్తూ, ఇలాంటి కార్యక్రమాన్ని మరిన్ని కార్యక్రమాలు మరింత మెరుగ్గా ఈ చారిటబుల్ ట్రస్ట్ నుంచి తిరుమలగిరిలో కానీ చుట్టుపక్కల కానీ వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, దానికి అండదండగా మన ఎమ్మెల్యే గారు కూడా ఉండాలని, ఈ తిరుమలగిరిలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని, మంచి అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
ప్రభుత్వం కూడా మీకు అండదండగా ఉంటుంది. ప్రభుత్వం పూర్తి స్థాయిలో సామాన్యులకు పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఉంది. నేను కూడా ప్రభుత్వంలో ఒక భాగస్వామిగా ఉన్నాను కాబట్టి మీకేదైనా అవసరం వచ్చిన, అవకాశం వచ్చిన కాడల్లా నేను కూడా మీకు తోడుగా ఉంటాను. ఖచ్చితంగా మీ అందరికీ కూడా అండదండగా నిలబడతానని మాటిస్తూ విజయారెడ్డి గారికి మరొక్కసారి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
అర్థం ఆ తల్లి నిర్మించిన విజయరెడ్డి గారు నిర్మించిన ఈ హాల్ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అధ్యక్షులుగా స్థానిక ప్రధానోపాధ్యాయులు గౌరవనీయులు Telangana state finance corporation director Sankepalli Sudhir Reddy గారికి, విజయరెడ్డి గారికి, మున్సిపల్ చైర్పర్సన్ అనసూయ గారికి, అందరు కౌన్సిలర్లకు, పద్మారెడ్డి సార్కు, పాలపు చంద్రశేఖర్ సింగిల్ విండో చైర్మన్ గారికి, మన జాంగీర్ సారా రైల్వే సార్ గారికి, మండల పార్టీ అధ్యక్షులు మా నరేష్ గారికి, అన్ని వార్డుల సభ్యులందరికీ, పాలకుర్తి రాజన్న గారికి, ఈ వేదిక మీద అమెరికా నుండి వచ్చిన సీతారాం రెడ్డి గారికి, వంశీధర్ రెడ్డి, వంశీకృష్ణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న సుమన్ రెడ్డి గారికి, వాళ్ళ కుటుంబం, thank you. మీ అందరికీ, సంకేపల్లి వాళ్ళందరికీ కూడా నేను నిండుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మీ గొప్ప ఆ బిడ్డ దురదృష్టవశాత్తు ఒక డాక్టర్ అయి సమాజానికి ఎంతో సేవ చేయాల్సిన ఆ సీటు సంపాదించడమే చాలా అరుదు. ఈ తిరుమలగిరి నుండి, ఈ సంకేపల్లి వంశం నుండి ఆ బిడ్డ ఈషారెడ్డి గారు డాక్టర్ సీటు సంపాదించి ఏదో దురదృష్టవశాత్తు పారాషూట్ ఖరాబ్ అయి చనిపోయిందని తెలిసింది. అంతే కనుక కొంతమంది ఏం చేస్తారంటే ఏడాదికోసారి ఇంత ఫోటో పెట్టి రెండు పూలు వేసి దండలేసి కార్యక్రమం ఓడిపించుకుంటారు. కానీ ఈషారెడ్డి గారి తల్లి విజయరెడ్డి గారు మరి వారి సంకల్పం, నా బిడ్డ పేరు చిరస్మరణీయంగా ఉండాలి, నా బిడ్డ పేరు మీద తరతరాలుగా ఈ కార్యక్రమంలో ఈ హాలు జరగాలని వారు సంకల్పించి ఈ హాల్కు డొనేషన్ చేసి నిర్మించిన మీకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
అన్నిటికంటే విద్యాదానం చాలా గొప్పది. వీళ్ళంతా మనం ఇక్కడ ఉన్నాం, అంతా విద్యావంతులమే. ఇవాళ పద్మారెడ్డి సార్ అని ఇవాళ నాకు కూడా చదువు చెప్పిన సార్లు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఏడపడ్డా కూడా నేను కారు ఉంటే కారులా, లేకపోతే ఎక్కడ అవపడితే వాళ్ళకు దిగి స్పష్టంగా నమస్కారం పెట్టాక నేను కారు ఎక్కుతాను. ఇవాళ నా ప్రకాశ్రావు సార్ కూడా, మా ప్రకాశ్రావు సార్ బతుకున్నాడు, ఆయన ఒక్కరే. అటువంటి వ్యవస్థను కాపాడే విధానంలో ఈషారెడ్డి గారి స్మారకార్థం ఇది పనికొస్తాను కూడా నేను మనం చేస్తామని. నిజంగా ఇప్పుడు దీనికి 20 లక్షలైనా 30 లక్షలైనా వారి కష్టార్జితం అది. కానీ ఈ పేద పిల్లలకు, ఈ హై స్కూల్లో చదివే పిల్లలందరికీ కూడా తెల్లారంగా లేవంగానే ఈషారెడ్డి కష్టపడి డాక్టర్ అయింది, దురదృష్టవశాత్తు చనిపోయింది. వారి జ్ఞాపకార్థం వల్ల ఆ కుటుంబం నిర్మించిన ఆలయం అవుతుందో ఈ ఆల్లో మేము అడుగుపెట్టడం కూడా పిల్లల అదృష్టంగా భావించాలని కూడా నేను మనం చేస్తా ఉన్నాను. తర్వాత ఇంకో విషయం, అతి తొందరలో ఇక్కడ జూనియర్ కాలేజ్ కూడా రాబోతా ఉంది. 40 ఏళ్ళుగా ఎదురు చూస్తున్న జూనియర్ కాలేజ్ కోసం. ఎందుకంటే సందర్భం కాబట్టి నేను చెప్పాల్సి వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను అప్పీల్ చేయడం జరిగింది. వారు అతి తొందరలో ఈ ఫైనాన్స్ క్లియరెన్స్ అయితే 5-6 రోజుల అయిన వెంటనే జూనియర్ కాలేజ్ కూడా శాంక్షన్ అయితే 40 ఏళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు మన చేతులతో ఉన్నది అయింది. కనుక ఇలాంటి కార్యక్రమాలు, ప్రజాహిత కార్యక్రమాలు, విద్యార్థిత కార్యక్రమాలు చేసే వాళ్ళకు నేను ముందు వరుసలో ఉంటానని కూడా మనం చేస్తున్నాను. ఎందుకంటే నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత మొదటి జీతం అడ్డగూడూరు రెసిడెన్షియల్ స్కూల్కు లైబ్రరీ కోసం ఇవ్వడం జరిగింది 1,00,000 రూపాయలు. కనుక ఈ సంకల్పం కూడా విజయ మేడం గారికి వచ్చిందంటే మనం చాలా గర్వపడాలి, వాళ్ళను ఆశీర్వదించాలి. ఎందుకంటే ఎంతోమంది కోట్ల సంపన్నులు ఉన్నారు, కానీ ఆలోచన కొంతమందికి వస్తుంది. ఆ ఆలోచన వచ్చిన వాళ్ళే ఇలా విజయరెడ్డి గారు. విజయరెడ్డి గారు ఒకరు వచ్చింది, ఒక్కరికి రాలేదు. అమెరికాలో ఉన్న సంకేపల్లి వాళ్ళకు, తిరుమలగిరిలో ఉన్న సంకేపల్లి వాళ్ళకు, మా బిడ్డ చనిపోయినా కూడా మా జ్ఞాపకార్థం మా వంశం ఇక్కడ ఉంది, చిరస్మరణీయంగా ఈ పిల్లలకు మేము సేవ చేస్తాం, సేవ అందుతుంది మా తరపున అనేది వాళ్ళకు సంకేతం ఇచ్చినందుకు కూడా నేను నిండుగా దీవిస్తా ఉన్నాను. కనుక ఈషారెడ్డి వారి స్మారకార్థం, వారి ఎప్పుడు చనిపోయింది బిడ్డ నాకు తెలియదు, 2 ఇయర్స్ అయింది. అయినా 2 ఇయర్స్లో వాళ్ళు మంచి సంకల్పంతో ఇక్కడ ఈ హాల్ నిర్మించి ఈ హాల్ మల్టీపర్పస్గా దేవుడు ఆశ్రయించాలని, వారి మనసుకు శాంతి కలగాలని, ఎక్కడ ఉన్నా ఏమైనా చిరస్థాయిగా ఆ బిడ్డ పేరు చిరకాలం ఇక్కడ నిలవాలని నేను ఈషారెడ్డి నా బొమ్మ చూస్తే కూడా ఆ చదువులమ్మ ఉట్టిపడతా ఉంది ఆ బొమ్మలో. అందుకోసమనే ఈషారెడ్డి తల్లి విజయరెడ్డి గారికి దానికి సంబంధించి అలా ప్రత్యేకమైన ప్రోగ్రాం పెట్టుకుని వచ్చిన మా ఫైనాన్స్ డైరెక్టర్ సుధీరెడ్డి గారికి, సంఖ్య సుధీరెడ్డి గారు, సంకేపల్లి సుధీరెడ్డి గారికి నేను కొంచెం లేట్ అయింది, ఎందుకంటే నాకు ఆయన ప్రోగ్రాం ఉండే. నేను తప్పకుండా మా మండలపాడు అధ్యక్షులు అందరు కూడా, లక్ష్మణ్ కూడా అందరు నాకు అన్న ఈ కార్యక్రమం తప్పకుండా రావాలంటే 100% వస్తానని చెప్పాను. ఎందుకంటే నేను దేనికి పోకున్నా విద్యా వ్యవస్థ అయితే తప్పకుండా వస్తాను. ఎందుకంటే కోట్లున్నా కూడా వాడు పనికిరాడు, కానీ చదువుకుంటే ఒక దీపంతో ఇంకో దీపం వెలిగించవచ్చు. నిజంగా నేను చెప్తున్నా కదా, ఇవాళ మనం ఇక్కడ కూర్చున్నాము అంటే ఈ విద్యా వ్యవస్థ కాపాడిందంటే ఆనాడు మహనీయులు ఖచ్చితంగా పాఠశాలలు పెట్టాలని సంకల్పించారు కాబట్టి ప్రతి పట్టణంలో పాఠశాలలు పెట్టారు, పాఠశాల గ్రౌండ్ పెట్టారు. ఇవాళ గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే ఎడ్యుకేషన్ సందర్భం కాబట్టి మాట్లాడుతూ ఉన్నాను నేను, రాజకీయాలు కాదు. వారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎడ్యుకేషన్ మీద రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. రివ్యూ మీటింగ్ పెట్టి ప్రతి గ్రామంలో పాఠశాల ఉండాలి, పాఠశాల పంతులు ఉండాలి, చదువు రావాలి, ఆ చదువు కూడా నాణ్యమైన చదువు రావాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ రావాలని చెప్పి వారు సంకల్పించడం జరిగింది. ఇవాళ కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కింద ఉన్నాయి మన ఊరు మనబడి కనుక దీన్ని కూడా కంప్లీట్ చేయాల్సిన ఆ కాంట్రాక్టర్ ఎవరో ఇంతకుముందు నేను ఒకసారి చెప్పినాను కూడా. తర్వాత ఇప్పుడు అమ్మబడి, అమ్మ ఆదర్శ పాఠశాల కింద కొన్ని గ్రామాలు కూడా తీసుకోవడం జరిగింది. అక్కడ ఉన్న టాయిలెట్స్ కానీ విద్యార్థులకు సంబంధించిన మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో అన్ని కంప్లీట్ చేయడానికి ప్రతి పాఠశాలకు ఎంఈఓకు డబ్బులు కూడా కేటాయించడం జరిగింది. ఎంఈఓ ఇక్కడ అవునా, అక్కడ కూడా కొంత అమౌంట్ కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా మౌలిక వసతులు, చదువు ఆ పిల్లలకు చదువు కల్పించాల్సిన అవసరం ఉంది. కనుక మనం ఒక్కటే అనుకోవద్దు. ఇవాళ ఈషారెడ్డి గారి సందర్భం, ఇవాళ సండే, ఆ బిడ్డ బర్త్డే, ఆ బిడ్డ బర్త్డేకు ఇది ఒక చిహ్నమై ఉన్నది. ఆడ బోర్డు కూడా బ్రహ్మాండంగా పెట్టిండ్రు. ఇక్కడ కూడా చిరస్మరణీయంగా అక్కడనే మంచిగా డిజిటల్ చేసి అక్కడ ఫోటో పెట్టాలని కూడా నేను హెడ్ మాస్టర్ గారికి, దానికి ఏమైనా డబ్బులు అయితే కూడా నేనే ఇస్తాను. వినారా, వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇచ్చేద్దాము, వాళ్ళు ఇవ్వలేరు కానీ అనేది నేను కూడా ఆ బిడ్డకు నేను సాయం చేయాలి, అది నా బాధ్యత ఎమ్మెల్యేగా.
వినాలా? అందుకోసమనే ఇలాంటి బిడ్డలు, ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా కూడా నేను, ఎందుకంటే నేను నైట్ స్కూల్ టీచర్ మొట్టమొదలు, రాత్రి బడి పంతులు నేను. మమ్మల్ని ఆయన చదివించలే, కానీ నేను చదువుకొని జ్ఞానంతో డిగ్రీ వరకు వచ్చి మా పెద్దలు పేదరికంలో ఉన్నా కూడా చదువుకొని ఇంత దూరం తీసుకొచ్చిన ఇవాళ నేను ఎమ్మెల్యేని. అందుకోసమనే నేను ప్రతి సంవత్సరం 50-60 మంది విద్యార్థులు నేను స్కూల్లో హాస్టల్ జాయిన్ చేస్తాను. 1994 నుండి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నేను పేరెంట్స్ కమిటీ ప్రెసిడెంట్ నేను, బేగంపేట రామంతపూర్కు. కనుక ఎడ్యుకేషన్ మీద నా అవగాహన ఉంది. కనుక ఈ ఎడ్యుకేషన్ చేస్తూ చేస్తూ అకాల మరణం చెందిన ఇషారెడ్డి కోసం మాట్లాడే అవకాశం కూడా నాకు కల్పించింది నిజంగా కూడా ఆ బిడ్డ కోసం. అందుకోసమనే ఆ బిడ్డ కోసం స్మారకార్థంగా నిర్మించిన ఆ తల్లిదండ్రులకు, ఆ తల్లి విజయరెడ్డి గారికి నేను నిండుగా నిండుగా అభినందన తెలియజేస్తూ, సంకినేని వారి కుటుంబం, సంకేపల్లి వారి ఆశీర్వాదంతో ఈ స్కూల్ వర్ధిల్లాలని, ఈ స్కూల్లో చదివిన ప్రతి విద్యార్థికి విద్యను బోధించిన ఉపాధ్యాయులందరికీ కూడా నేను నిండుగా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయుల గారికి, ఇషారెడ్డి గారి స్మారక ట్రస్ట్కు నేను నిండుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
వారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతాము. ఏమండి? వస్తుంది. 5,000 రూపాయలు, ఇద్దరికి 5,000, 5,000, 10,000 రూపాయలు. Number 1 P Pravalika, 9.7 GPA, 5,000 cash award. ప్రతి సంవత్సరం ఇంకా పెంచి ఇవ్వడానికి మేడం గారు రెడీగా. ఒక చైర్ అరేంజ్ చేయాలి. చూసినట్టు యశ్వంత్ కూడా రా, ఒకేసారి మేడం. యశ్వంత్ కూడా same marks. Okay, thank you madam గారు, మీ సహకారం మా విద్యార్థులు. ఇది పట్టండి. మన టీచర్స్ అంతా ఒక్క నిమిషం రండి మేడం గారికి.